ఈరోజు తెలంగాణ ప్రభుత్వం జీవో రిలీజ్ చేసింది. చేనేత బీమా, చేనేత అభయహస్తం, చేనేత భరోసా, ఈ మూడు స్కీములు అభయహస్తం కింద మూడు స్కీములు అనౌన్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత, మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు మరి వ్యవసాయ, చేనేత, జౌళి శాఖ మార్చులు అయిన తర్వాత మరి గతంలో ఎన్నడూ లేని విధంగా మరి కేటీఆర్ గారు కూడా మంత్రిగా, చేనేత మంత్రిగా ఉన్నాను, ఆయన వల్ల కూడా కాని కాని పనులన్నీ కూడా ఈ పది నెలల కాలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చేపించిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిది. ముఖ్యంగా ఈరోజు గతంలో మరి గత ప్రభుత్వం పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి దాదాపు మూడు వందల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల బకాయిలు అట్లే వదిలిపెట్టిపోయారు. ఆ నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల బకాయిల్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించింది. థ్రిఫ్ట్ ఫండ్ దాదాపు ముప్పై ఆరు వేల నూట ముప్పై ఐదు మంది కార్మికులకి మరి పొదుపు ఇవాళ ఏదైతే నే నేతన్న పొదుపు స్కీము ఆ గతంలో థ్రిఫ్ట్ ఉన్నది, దీని కింద రెండు వందల తొంభై కోట్లు ఈ ప్రభుత్వం రిలీజ్ చేసింది. అదేవిధంగా పాత బాకీలు రిలీజ్ చేయడం కాకుండా యార్ను డిపో కూడా వేములవాడలో పెట్టింది, ఐఐహెచ్డి కాలేజీ పెట్టింది. మరి ఇలా రే చేనేత రుణమాఫీ దాదాపు డెబ్బై కోట్లు ఉన్నది. ఐఐహెచ్డి కాలేజీ ఇనాగరేషన్లో ముఖ్యమంత్రి గారిని కోరిన వెంటనే అవి కూడా అతి త్వరలో అవుతుంది. అదేవిధంగా సిరిసిల్లాలో మరి ఏదైతే పవర్ ప్రాబ్లం ఉంది, మరి వాళ్ళకి సెస్ రెగ్యులేటర్ కమిటీ వల్ల ఒక్కొక్క కార్మికుడి మీద, ఒక్కొక్క చేనేత వర్గాల మీద డెబ్బై లక్షలు ఎనభై లక్షలు కూడా రెండు వేల పది నుంచి బకాయిలు వేశారు. అవన్నీ కూడా తీసే తీసేసే దిశగా, రుణమాఫీ చేసే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అతి త్వరలో అవి కూడా అవుతాయి. ఈరోజు మరి అలా ఎవరైతే నేత నేతన పొదుపులో మరి థ్రిఫ్ట్లో దాదాపుగా రెండు సంవత్సరాలు ఈ స్కీమ్ ఉంటుంది. రేపు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. పన్నెండు వందలు చేనేత కార్మికుడు కానీ చేనేత వర్గాలు కానీ ఎవరు చేసుకుంటే సహాయకుడు ఎనిమిది వందలు రెండు వేల రూపాయలను పొదుపు చేస్తే దానికి నాలుగు వేలు కలిపి ఆరు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తుంది. ఇరవై నాలుగు నెలలు కాగానే మరి ఆరు వేలు లెక్క వారి చేనేత వాళ్ళ అకౌంట్లో పడతాయి. ఇది మంచి స్కీము, కార్మికుడికి ఏకైక మంచి స్కీమ్ అంటే ఇదే. ప్రతి నెల రెండు వేలు పొదుపుకి నాలుగు వేల రూపాయలు యాడ్ చేయడం అంటే ప్రతి కార్మికుడు కూడా ఇలా హర్షం వ్యక్తం చేస్తున్నాడు. అదేవిధంగా నేతన్న బీమా, మరి ఈ బీమా సౌకర్యము గతంలో మరి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండిన వాళ్ళకే ఉండేది, లోపు వాళ్ళకే ఉండేది. యాభై సంవత్సరాలు దాటితే ఎల్ఐసి వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఏదైతే బీమా సౌకర్యం లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే మరి ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్య గారు మరి ఐదు లక్షల రూపాయల బీమాని యాభై సంవత్సరాలు దాటినా సరే మరి ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు ఉన్నా నేత వృత్తిలో కొనసాగే ప్రతి చేనేత కార్మికుడికి చనిపోతే ఐదు లక్షల రూపాయలని మరి ఎక్స్గ్రేషియా రూపంలో చెల్లించడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా మరి చేనేత భరోసా స్కీమ్ని పద్దెనిమిది వేల రూపాయలు ఎవరైతే చేనేత మరి జియో ట్యాగ్ ఉంటుందో పద్దెనిమిది వేల రూపాయలు, సహాయకుడు ఆరు వేల రూపాయలు, ఇవన్నీ కలిపి నూట అరవై ఎనిమిది కోట్ల బడ్జెట్ ఈరోజు మరి జీవో ద్వారా రిలీజ్ అయింది. దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్య గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో దాదాపుగా ప్రత్యక్షంగా పరోక్షంగా నాలుగు లక్షల కుటుంబాలు చేనేతలో మరి అలా డిపెండ్ అయి ఉన్నాయి. వారందరినీ కూడా ఆదుకున్న ప్రభుత్వం గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈరోజు కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి నేతృత్వంలో చేనేతలకు పెద్ద పీట వేసినందుకు ఇవాళ ముప్పై మూడు జిల్లాల్లో ప్రతి జిల్లాల్లో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి మరి పాలాభిషేకం చేస్తున్నాం, వారికి శుభాకాంక్షలు చేస్తున్నాం, ప్రెస్ మీట్ పెడుతున్నాం. గతంలో ఎన్నడూ సాధ్యం కాని పనులను చేసి చూపించిన ఘనత తుమ్మల నాగేశ్వరరావు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలా ఖమ్మంలో ఏడు సొసైటీలు ఉన్నాయి. ఏడు సొసైటీలు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ప్రతి మండలంలో కూడా ఈరోజు మరి పాలాభిషేకం చేయాలని నిర్ణయించి పాలాభిషేకం నడుస్తున్నాయి. రేపు రాబోయే రోజుల్లో కూడా చేనేత మీద ఇలాంటి ప్రేమ చూపిస్తారని కోరుకుంటూ ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి మా తెలంగాణ పద్మశాలి సంఘం తరపున, చేనేత వర్గాల తరపున, పవర్లూమ్ వర్గాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. జై తుమ్మల, జై రేవంత్ రెడ్డి.